Range 1299. Bottom కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
హిప్ లైన్ మీకు 68 to 74 నా బాటమ్ హిప్ మెయింటైన్ చేస్తాను నేను.
మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా అండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ చేస్తారు. ఇవి చాలా బాగున్నాయండి అసలు. మ్యాక్సిమం ఇప్పుడు మనకు మనము ఈ వీడియోలో కవర్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా 2000 బిలో, 2500 బిలో, అంతకన్నా మనం ఎక్సీడ్గా ఏమీ చూపించలేదు ఇప్పటివరకు.
Fab ma'am. Exactly ma'am. ఇప్పుడు వస్తాయి, చూపిస్తాను. దాని స్పెషాలిటీ కూడా చెప్తాను మీకు.
Okay, 56 size
Same colour ma'am. దీని ప్రైస్ 2699.
ఓకే అండి, Price 2699లో వస్తుంది ఇది మనకి.
Yes ma'am.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఇది అసలు.
Fab.
50 size.
This is 2899 ma'am.
Okay,
దీనికి దుపట్టా వచ్చేసి డిజిటల్ ఆర్గాన్జా వస్తుంది మ్యామ్. ఇప్పటిదాకా మనం ఒక్కటి కూడా ఇలా పేరప్ చేసి చూపించలేదు.
చేయలేదు. అవును.
ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్లో ఇంకో yellow colour option ma'am. You can see the sizes.
okay,
This is 46, 3XL అండి.
46. okay, ప్రైస్ ఎంత ఉందండి అది?
Same ma'am, 2899.
2899. Okay
And this is 52 ma'am, 6XL.
okay
This is also same price.
okay, 56 same price.
ఇది 56 ma'am.
So మనకి సైజు పెరుగుతున్న కొద్దీ మామూలుగా అయితే బయట చూస్తూ ఉంటాం మనం, సైజ్ ఇంక్రీజ్ అవుతే ఆటోమేటిక్ ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. బట్ ఇక్కడ మనం చూసుకుంటే అన్నీ సేమ్ ప్రైస్లో ఉన్నాయి.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజైతే మనం Nishpanna Design Your Appearance స్టోర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడుపల్లిలో గణేష్ నగర్ కాలనీలో అయితే ఉంటుంది. మీకు shop address, Google map links, everything నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. ఈ స్టోర్ గురించి అయితే స్పెషల్గా చెప్పాలండి మీకు, ఇది ఒక ప్లస్ సైజ్ స్టోర్ అండి. అంటే మనకి బయట మార్కెట్లో దొరికే సైజెస్ కాకుండా దొరకని సైజెస్ వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఆడవాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల చాలా వరకు లావైపోతూ ఉంటారు. సో వాళ్ళకి పర్ఫెక్ట్ అవుట్ఫిట్ దొరకాలి అంటే కష్టమనే చెప్పాలి. మనం చాలా ఆన్లైన్ యాప్స్లో చూసుకున్నా కొంత సైజ్ వరకే మనకి డ్రెస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ షాప్స్కి వెళ్ళినా అదే పరిస్థితి. సో అలాంటి వాళ్ళ కోసం స్పెషల్గా వీళ్ళు ఈ స్టోర్ అయితే డిజైన్ చేశారు. చాలా బాగున్నాయండి కలెక్షన్స్. మరి పెద్ద సైజ్ అంటే 3XL, 5XL, 6XL, 7XL, 8XL ఇలా ఉన్నాయన్నమాట సైజెస్. సైజెస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటే మరి ప్రైస్ కూడా ఏమైనా ఇంక్రీజ్ అవుతుందా అని చెప్పి నేను అనుకున్నాను. బట్ అలా ఏమీ లేదు. నేను బయట మార్కెట్లో కూడా చాలా ఇలాంటి కుర్తీ షాప్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేశాను. అక్కడ ఏదైతే ప్రైస్ ఉందో సేమ్ వీళ్ళ స్టోర్లో కూడా అవే ప్రైజెస్ ఉన్నాయి. క్వాలిటీ నెంబర్ 1 ఉన్నాయండి. అండ్ షాప్ టైమింగ్స్ కూడా ఒకసారి క్లియర్గా చెప్తానండి. మార్నింగ్ 11 to night 7 వరకు అయితే స్టోర్ ఓపెన్ ఉంటుంది. అండ్ థర్స్డే వీళ్ళ షాప్ హాలిడే అనమాట. థర్స్డే క్లోజ్ ఉంటుంది షాప్. సండే కూడా మీరు హ్యాపీగా షాపింగ్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ మెట్రోలో మనం సికింద్రాబాద్ వరకు వచ్చేసి అక్కడ నుంచి జస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే స్టోర్ అయితే ఉంటుంది. సిటీలో ఎక్కడి నుంచి అయినా కూడా మెట్రోకి రావచ్చు. స్టోర్ విజిటే చేయాలని ఏం లేదండి, మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో నెంబర్స్ మెన్షన్ చేశాను కదా, ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మరి ఇంకా పదండి కలెక్షన్ చూసేద్దాం.
సో చూసారు కదా అండి, షాప్ అడ్రస్ అంతా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. రూట్ మ్యాప్ కూడా చూసారు కదా స్టోర్కి ఎలా రావాలి అనేది.
సో ఈ వీడియో అయితే చాలా స్పెషల్. నాకు తెలిసి హైదరాబాద్లో అసలు ఇలాంటి షాప్స్ ఉన్నాయని కూడా నాకైతే అసలు బేసిక్గా ఐడియా లేదు. ఒకటి రెండు నేను ఫోరం మాల్లో చూశాను, మళ్ళీ బయట అయితే నాకు ఇట్లాంటి షాప్స్ కనిపించలేదు అసలు. చాలా రేర్ షాప్ అనే చెప్పాలి. అండ్ ప్లస్ సైజ్ వాళ్ళకైతే ఈ వీడియో ఒక బెస్ట్ వీడియో అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అంతా చూసేద్దాం. వీడియోలో మాక్సిమం ప్రైజెస్ కూడా రివీల్ చేస్తామండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేసేది ఏమి ఉండదు, కంటిన్యూగా వీడియో చూడొచ్చు. సో ఈరోజు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ప్రవీణ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
జై శ్రీరామ్ మ్యామ్.
చాలా బాగుందండి మీ స్టోర్ అయితే, చాలా యూనిక్ స్టోర్ అసలు. థాటే గ్రేట్ అని చెప్పాలి అసలు ఫస్ట్ ఈ concept.
Ma'am, Main ma'am, మీరు మల్టీ టాస్కింగే, నేను మల్టీ టాస్కింగే, కానీ basic need comfort zone ma'am.
అవును. అవును.
అది అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఏదో తెస్తున్నారు, అమ్ముతున్నారు. That is what happening.
అవును.
So I as a designer I did more study on this. So price అడిగే వాళ్ళకి ప్రైస్ ఇస్తాను.
అవును. మీరు ప్లస్ సైజ్ అనగానే ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే ప్రైజెస్ టూ మచ్గా ఉంటాయేమో, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఎట్లాగో ఎక్కువ కావాలి కదా, టూ మచ్గా ఉంటాయేమో అనుకున్నాను.
క్వాలిటీ కావాలి, ఫిట్ కావాలంటే.
బట్ నేను చాలా కుర్తీ స్టోర్స్ హైదరాబాద్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. సో నార్మల్గా ఒక స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ కుర్తీకి ఏ ప్రైస్ అయితే ఉంటుందో ఇక్కడ ఇంత ప్లస్ 8XL, 10XL size కూడా సేమ్ ప్రైజెస్ ఉన్నాయండి. అది నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. అండ్ క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Thank you so much ma'am. జెన్యున్గా బిజినెస్ చేసే వాళ్ళని కస్టమర్స్ అప్రిషియేట్ చేస్తారనే దానికి నేనే ఎగ్జాంపుల్ మ్యామ్. కంఫర్ట్ ఇస్తే వాళ్ళకి తెలుసు మ్యామ్.
అవును.
అన్నసరిగా లో క్వాలిటీ ఇచ్చి ఒకసారికి మళ్ళీ నువ్వు 2 నెలలకే నా దగ్గరికి తిరిగి రావాల్సిన అవసరం లేదు మ్యామ్.
అవును.
మీరు చినిగిపోయేదానికి తృప్తిగా వేసుకోండి, కంఫర్టబుల్గా వేసుకోండి. నెంబర్ ఏముంది, మీకు 2XL కావాలా, 8XL కావాలా, ఫోర్స్ఫుల్లీ తీసుకోవాల్సిన అవసరం మా దగ్గర ఉండదు.
ట్రయల్ ఆప్షన్ ఉందా అండి?
No ma'am, బట్ డ్రెస్ మీద ట్రై చేసుకోవచ్చు.
లేదా ట్రయల్ లేదు, ట్రై చేసుకోవచ్చు. ఓకే.
బట్ మేము బేసిక్ ప్రొసీజర్ ఫాలో చేస్తాం మ్యామ్. మీరు 3XL అడిగారని 3XL ఇవ్వం, 5XL అడిగారని ఇవ్వం. We ask the basic measurements.
Okay.
వాళ్ళకి డౌట్ ఉన్నా వాళ్ళ ఫేస్ తీసేసి అయినా ఫోటో పంపించవచ్చు ma'am. We study the body type. మీరు ఒక్క పీసే తీసుకోండి, మీకు రిసీవ్ అయిన తర్వాత హ్యాపీ ఫీల్ అయితే I know I will get my bill back.
ట్రయల్ చేశాక next order చేసుకోవచ్చు. <laughs> okay.
<laughs> So not to worry about that.
Just ఇప్పుడే మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి, చాలా పెద్దవాళ్ళు, ఎన్ని షాపింగ్ చేసుకొని వెళ్ళిపోయారు అసలు. రాగానే నన్ను గుర్తుపడితే నాకు భలే హ్యాపీగా అనిపించింది అసలు. సో ఇంకా కలెక్షన్ చూద్దామండి మనం.
Definitely
మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి?
మ్యామ్, స్టార్టింగ్ 699 నుంచి కూడా ఉన్నాయి 2 పీస్ సెట్స్.
ఓకే.
కొన్నిట్లో ఫ్యాబ్ వల్ల, ఫిట్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి మ్యామ్. మేము అడిగే మెజర్మెంట్స్ని బట్టి మీరు ఇంత బడ్జెట్ ఈ రేంజ్ అని కూడా చెప్పను మ్యామ్.
ఓకే.
మీరు అడిగేదాన్ని బట్టి సపోజ్ మీకు 3XL పడుతుంది, కానీ ఆ ఫిట్ మీకు అన్కంఫర్టబుల్ ఫీల్ అవుద్ది ఆ రేంజ్లో, then we suggest you to take this size.
Okay.
ఆ Guarantee ఖచ్చితంగా ఇస్తాను మ్యామ్.
Okay.
మీరు బేసిక్ మెజర్మెంట్స్ ఇస్తే will help you accordingly ma'am, not to worry about that.
Okay. Okay.
Maximum 3000 range దాకా వెళ్తుందండి మా దగ్గర. అండ్ మేము ఇచ్చే bottoms I can openly say, మీరు ఆన్లైన్ వెబ్సైట్స్ కూడా వెళ్ళండి, నేను ఇచ్చే 70-75 హిప్ లైన్ దాకా కంఫర్ట్ జోన్ ఎవరు ఇవ్వరండి. మీరు ఎవరైనా ఇస్తున్నారంటే మీరు బిల్ తీసుకొస్తే నా పీస్ ఫ్రీగా ఇస్తాను. అంత గ్యారంటీగా, అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను మ్యామ్.
Okay.
మ్యామ్, ఇది బేసిక్ 3 పీస్ సెట్ అండి.
ఓకే.
కాటన్ నుంచి మ్యామ్ రఫ్ అండ్ టఫ్గా చేసుకోవచ్చు.
డైలీ వేర్‌కి అలా ఇంట్లోకి, ఆఫీస్ యూజ్ చేసుకోవచ్చు ఇది.
This is 3 piece.
ఇది ఎంత సైజ్‌లో అండి? 48 సైజా ఇది?
మా దగ్గర ఇప్పుడు ఈ మీకు చూపించే పీసెస్ కొన్ని వరకు మ్యాక్సిమం 54 సైజ్ దాకా ఉంటాయి మ్యామ్. అంటే 7XL size దాకా ఉంటాయి.
ఓకే. ఓకే.
తర్వాత నుంచి మా ఓన్ ప్రొడక్షనే మ్యామ్. 8, 9, 10 మా ఓన్ ప్రొడక్షన్.
హ్మ్.
సో నేను సైజెస్ చెప్తానండి, మీరు చెక్ చేయొచ్చు.
ఓకే.
ఇదైతే 4 నుంచి 7XL 54 size దాకా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఓకే. మనకైతే ఈ సైజెస్ ఏ ఆన్‌లైన్ బెస్ట్ యాప్స్‌లో కూడా ఉండవండి. మనం సో కాల్డ్ యాప్స్ అనుకుంటూ ఉంటాం కదా! వాటిల్లో కూడా ఈ సైజ్ అనేది అసలు ఉండదు.
మ్యామ్, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆర్మ్ హోల్ లెస్ ఇస్తారు ma'am.
అవును.
I know the plus and minus. And ఈ బైసప్ మెజర్మెంట్ చాలా లో ఇస్తారు మ్యామ్.
చాలా లో ఉంటుంది. అవును.
మీరు చెస్ట్ అదే 46, 48 వస్తుంది, చేయి దూరదు, హిప్ కంఫర్టబుల్ ఉండదు మీకు.
బట్ ఇక్కడ ఓకే.
బాటమ్ మర్చిపోండి అసలు, అలా ఉంటాయి.
హ్మ్.
హ్యాపీగా ఉండేవాళ్ళు హ్యాపీగా తీసుకోండి, పెయిన్ ఫేస్ చేసేవాళ్ళు మాతో కనెక్ట్ అవ్వండి.
Okay.
This is my basic request
ఇవి ఎంత ప్రైస్‌లో వస్తాయండి?
ma'am. 899, 899, 3 piece set, 3 piece set.
899. Top వస్తుంది. top and bottom వస్తుందా? Okay.
I maintain everything ma'am, they have everything.
okay.
కాబట్టి మీరు ఇప్పుడు ఇది 40-40 cotton ma'am, that's what I said.
Okay.
ఇప్పుడు మీకు 4XL ఎగ్జాక్ట్గా పడుతుంది, బట్ మిషన్ వాష్ చేసిన తర్వాత 1, 1.5 ఇంచ్ తగ్గుతుంది ma'am.
తగ్గుతుంది. Okay.
If you go for in this range for one size extra, మీరు వాష్ చేసిన తర్వాత కూడా ఇచ్చు.
హ్మ్. ఓకే.
This logics I know that, so we guide them and give.
అది చెప్పి ఇస్తారు. ఓకే. so, మామూలుగా ఏ షాప్‌లో ఇది చెప్పరండి. మీరు వాష్ చేశాక కొంచెం అవుద్ది అది చెప్పరనమాట. ఇక్కడ అది చెప్పి మనకిస్తారు.
Exactly ma'am. ఇది ఇంకొకటి మ్యామ్, ఇది సింపుల్ రయాన్, ఇవంతా పాకెట్ ఫ్రెండ్లీ రేంజే, 1299.
ఓకే.
1299. ఇది కూడా మీకు అన్ని 3 పీస్ సెట్సే చూపిస్తున్నానండి.
3 పీస్ సెట్స్ అండి. ఓకే.
మీరు చూడొచ్చు మ్యామ్, స్మాల్ సైజెస్కి టక్కర్గా నేను ఈ రేంజెస్ ఇస్తున్నా.
హ్మ్.
ఇవి దొరకవని హై రేంజ్ అయితే మా దగ్గర లేదండి.
హ్మ్.
దీంట్లో ఇంకొక colour.
Okay.
And this is one more piece, this is mul cotton అండి.
ఓకే.
మ్యామ్ అన్ని ప్రైజెస్ చెప్పలేము. ఇది కూడా 1299.
హ్మ్. ఆ! నో ప్రాబ్లమ్ అండి. ఆ!
Will go on showing the pieces ma'am, time కన్జర్వేషన్లో.
okay. మా వాళ్ళకి మీరు చెప్పారు కదా! ప్రైజెస్ ఏ రేంజ్‌లో ఉన్నాయో ఐడియా వచ్చేసుంటది.
మ్యామ్ మళ్ళీ అది చూడంగానే అన్నీ అదే రేంజ్ అనుకోకూడదు మ్యామ్, పిండి కొద్దీ రొట్ట, దాన్ని బట్టి మారిపోతుంది.
<laughs> ఆ! క్వాలిటీని అంతే గదా మరి.
ఇది కూడా 3 పీస్ 1299 మ్యామ్.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను చూపించేవన్నీ ఇంకా కాటన్ రేంజ్ క్వాలిటీ మారుతుంది. మీరు ఫ్యాబ్ పట్టుకోగానే ఫస్ట్ పీస్కి దీనికి డిఫరెన్స్ అర్థమైపోయి ఉంటుంది మ్యామ్.
అవును. అంతే గదా మనం.
ఇది అది 40 కాటన్ అయితే ఇది 60-60 cotton ma'am.
Okay.
This is for 1349. This is one more piece ma'am, same pocket friendly range, 1349. ఇది కూడా 3 పీస్ మ్యామ్.
ఓకే. కానీ ఈ ప్రైస్‌లో 3 పీస్ అది కూడా ఇంత లార్జ్ సైజ్ ఇవ్వడం అనేది అసలు
మ్యామ్ మ్యామ్ నా ప్రతి పీస్లో నేను బైసెప్ కూడా చూపిస్తాను మ్యామ్. నాకు ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ లేడీస్ ఫేస్ చేస్తారో నేను అక్కడే కనెక్ట్ అవుతాను. ఇది కూడా 3 పీసే మ్యామ్.
ఓకే.
This is muslin ma'am, muslin mix cotton.
మస్లిన్‌లో.
అంటే మీకు సడన్గా పట్టుకుంటే స్టిఫ్ ఉన్నట్టు ఉంటుంది. ఇది Indo look ma'am. Working people వాళ్ళంతా వర్క్ వద్దు, రఫ్ అండ్ టఫ్ కావాలంటారు కదా, వాళ్ళకి ఇలా సెట్ చేస్తాను మ్యామ్.
ఇది బావుంటుంది. డైలీ వేర్‌కి కూడా ఇది బెస్ట్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేయచ్చు.
3 పీస్ మ్యామ్.
దీనికి కూడా ఓకే.
ఇది మా బ్రాండింగ్ మ్యామ్. మా బ్రాండింగ్లో అంటే dupatta width will be good enough, bottom కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ma'am. This is one more colour.
దాంట్లో colour.
And most important thing చెప్తున్నాను మ్యామ్, మా బ్రాండింగ్లో 3XL to 5XL the bottom will be same.
Okay. Okay.
అంటే 5XLకి వచ్చే బాటమే 3XLకి కూడా వస్తుంది మ్యామ్.
Okay.
మా బ్రాండింగ్ అంటేనే అదే మ్యామ్. మెయిన్ రీజన్ ఏంటంటే hip is high, chest is very low for every customer.
Okay.
So వాళ్ళకి దానికోసం పెద్ద సైజ్ ఎందుకు ఇవ్వడం అనేసి I compromise like this. This is 3 piece set అండి.
ఓకే.
రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు మీరు. అది వితౌట్ వర్క్ మ్యామ్, ఇది విత్ వర్క్. సో ఒక 200 300 difference వర్క్ వల్ల వస్తుంది ma'am.
Okay. Simple work ఎక్కువ ఉంటుంది. ఓకే.
Wine colour ma'am.
ఇది కూడా 3 పీస్ సెట్ అండి. మనం చూసినవన్నీ 3 పీస్ సెట్సే అండి.
3 piece sets ma'am, kurtis లేదు
మళ్ళీ బాటమ్ కోసం సపరేట్‌గా షాపింగ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఇవే యూజ్ చేసుకోవచ్చండి.
మ్యామ్. పోనీ అందరూ సైజెస్ ఉందంటారు కదండి, see the number ma'am.
56.
56 is 8XL అండి మా దగ్గర. ఇది 8XL piece.
ఓకే.
నేను ఇప్పుడు బాటమ్ కూడా చూపిస్తాను ma'am. If you get this bottom, I do correction in bottoms every quarterly or 6 months once అండి. మీరు బాటమ్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
హిప్ లైన్ మీకు 68 to 74 నా బాటమ్ హిప్ మెయింటైన్ చేస్తాను నేను.
ఓకే.
ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే I do the work personally ma'am. This is with pockets, with pockets ma'am.
okay.
Rough and టఫ్గా వర్కింగ్ ఉమెన్ ఉన్నా కానీ హ్యాపీగా వేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. ఆన్‌లైన్ service ఉంది కదండీ!
And ma'am we have 85% online ma'am, rare live customer.
okay.
This is our dupatta ma'am. Width కూడా చూడండి, క్వాలిటీ కానీ విడ్త్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వమండి మేము.
చాలా పెద్దగా ఉందండి. చాలా బాగుంది.
This is one more piece in the same.
So, దీనికి కూడా టాప్ అండ్ బాటమ్.
ఇది ఎస్ మ్యామ్. దీంట్లో కలర్ ఆప్షన్ ఉండేది నేను ఇట్లా పెట్టాను ma'am.
Okay.
They can check it
ఇదిగోండి. మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా అండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ అలా ఏమైనా ప్రొవైడ్ చేస్తారా అండి మా సబ్స్క్రైబర్స్కి?
ma'am. Right now ఆషాఢంకి run అవుతుంది మ్యామ్, Free shipping ఉంది.
అవునా? Okay.
So not to worry about that. కానీ మాకు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే వీడియో కాల్ ఇస్తాం మ్యామ్ మేము.
ఓకే.
Because ఆ సైజ్ అని చెప్పి మీరు వెళ్ళిన తర్వాత మమ్మల్ని తిట్టుకోవద్దు అందుకనేసి.
ఓకే.
సో బేసిక్ ఇన్ఫర్మేషన్ అడుగుతాను, మీరు దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా పిక్ చేసుకోవచ్చు ma'am.
Okay.
This is original cotton ma'am, Jaipur 100 count అని చెప్పొచ్చు.
Okay.
మీకు ఫ్యాబ్ పట్టుకుంటేనే అర్థమైపోతుంది.
చాలా సాఫ్ట్‌గా. అవును.
అండ్ చాలామంది ఏజ్డ్ ఉంటారు, వర్కింగ్ వాళ్ళ గోటాపత్తి చెమ్కి వస్తే ఇబ్బంది పడతారు, వాళ్ళకి ఇలాంటి options ma'am.
వాషింగ్ ఇబ్బంది. Okay.
This is 1799, 1799,
Okay. And size కూడా ఇది 56 సైజ్ అండి. అంటే 8XL అండి?
8XL ma'am.
8XL size ఇది.
సో దీనికి కూడా బాటమ్ అండ్ దుపట్టా.
మ్యామ్, ఇది కూడా
బాటమ్ కూడా కస్టమైజ్డ్ లాగా ఉంది చూడండి.
Afghani bottom ma'am.
Okay.
The main reason short length ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఇష్టం ఇలా వెరైటీస్ వేయడము, వాళ్ళకి option.
ఓకే. అండ్ ఇవి కొంచెం కంఫర్ట్ కూడా ఎక్కువ ఉంటాయండి ఇంకా మనకి.
Exactly ma'am. Means fast up to date catch up చేసే వాళ్ళకి ఇది చాలా వర్కౌట్.
ఇది బాగుంటుంది, చాలా బాగుంది.
అండ్ దుపట్టా కూడా చూడండి మ్యామ్, మీరు
దుపట్టా కూడా మనకి డ్యూయల్ షేడ్లో వచ్చింది.
మీరు ఫస్ట్లో చూసిన దానికి దీనికి ఫ్యాబ్ కానీ కలర్ వేరియేషన్ కానీ everything we take care ma'am in our production.
Okay.
This is digital print chikankari ma'am.
Okay, ఇది బాగుంది.
ఈ సైజెస్ వాళ్ళకి
పార్టీ వేర్కి అట్లా వేసుకోవాలి అనుకుంటే ఇవి బెస్ట్ అండి, చాలా బాగుంది.
క్యాజువల్గా వేయచ్చు ma'am, rough and tough.
Wash కూడా మనకి ప్రాబ్లం లేదు దీంతో.
Exactly ma'am.
Size ఇది 54 అంటే ఎంత అండి?
7XL ma'am.
7XL. Okay. So దీనికి బాటమ్ వస్తుందా అండి?
బాటమ్ ఇది అమెరికన్ క్రేప్ మ్యామ్. అంటే కొంతమంది మీరు బాటమ్ కూడా చూడొచ్చు, కొన్ని ప్యాటర్న్ని బట్టి ఇట్లా మారుతుంటాయి మ్యామ్.
ఓకే. ఓకే,
ఎవరైనా ఇబ్బంది పడితే అలాంటి వాళ్ళకి ఇలా ఇస్తాను నేను బాటమ్.
ఇది యూజ్ చేసుకోవచ్చు. ఓకే.
మ్యామ్ మా దగ్గర ఒక్క సైజులోనే 9 ఫిట్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే,
అది ఎవ్వరు చెప్పరు, because మన బాడీ టైప్స్ ఇన్ని డిఫరెన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటాయి.
సైజెస్ కూడా ఉండాల్సిందే,
సో మీరు తీసుకునేటప్పుడు వస్తుందో లేదో మీరు పెట్టే పిక్చర్ని బట్టి లేదా మీరు ఇచ్చే మెజర్మెంట్ని బట్టి మేము ఇస్తాం.
చెక్ చేసుకొని స్టోర్ విజిట్ అయితే ఇంకా బెస్ట్ కదండి అసలు సెలెక్ట్ చేసుకోవడం అనేది.
బెస్ట్ మ్యామ్, వాళ్ళ convenient, not to worry about that.
Store కూడా మనకి సికింద్రాబాద్కి చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్లో వచ్చేయచ్చు.
Exactly ma'am.
మీరు మెట్రోకి వచ్చారనుకోండి, సికింద్రాబాద్ మెట్రో స్టేషన్లో దిగి అక్కడ నుంచి ఆటోలో అయినా వచ్చేసేయచ్చు, చాలా దగ్గర అనమాట.
దీంట్లో ఇంకో కలర్ మ్యామ్. ఇది కూడా 3 పీస్ సెట్. మీకు ఈరోజు మ్యాక్సిమం నేను 3 పీస్ సెట్సే చూపిస్తున్నాను మ్యామ్.
ఓకే, ఇప్పుడు అందరు ఇవి ప్రిఫర్ చేస్తున్నారు కదండి, ఇవే ట్రెండింగ్ కూడా.
బాటమ్ రాకపోతే మీరు ఇబ్బంది పడాలి. మేము బాటమ్ కూడా కంఫర్టబుల్గా ఇస్తుంటే నేను కుర్తీస్ ఒక్కటే ఇవ్వాల్సిన అవసరం లేదు మ్యామ్.
నో ప్రాబ్లం, అవసరం లేదు.
ఇది మామూలుగా మనం మన కాశ్మీరీ వర్క్ చూస్తాం కదా మ్యామ్, ఒరిజినల్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
అవును.
నాకు కుర్తీయే 2K above వెళ్తుంది ప్రొడక్షన్లో.
ఓకే.
సో నేను అది ఏ 3 4 పెట్టాలి, లేకపోతే వర్కౌట్ కాదు నాకు. Instead of that I have done like this ma'am. ఇది Rough and tough fab ఈజీగా ఉంటుంది, సేమ్ అదే లుక్ వస్తుంది.
Okay.
This is machine work. అలా నా అబద్ధం చెప్పాను ma'am, but this is machine, not that, but replica లాగా.
Okay. Machine work, but look wise మాత్రం అలాగే ఉంది సేమ్.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఫ్యాబ్ కూడా 16 kg rayon, rough and టఫ్గా వాడుకోవచ్చు.
అవును, మనకి లుక్ సేమ్గా కనిపించి ప్రైస్ తక్కువ వచ్చినప్పుడు ఇంకా ఒరిజినల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అండి.
ఎగ్జాక్ట్లీ. దుపట్టా కూడా చూడండి మ్యామ్,
దుపట్టా కూడా చాలా బాగుందండి అసలు.
ఫ్యాబ్ ఫీల్ అవ్వండి మ్యామ్, నేను ఇంకెక్కువ చెప్పక్కర్లేదు.
ప్రైజెస్కి అసలు ఈ క్వాలిటీ అసలు సూపర్.
ఇది మోస్ట్లీ హల్దీస్కి వీటికి ఎల్లోస్ ఎక్కువ అడుగుతారు ma'am. So I have touched every colour.
అవును. Okay.
అదొక ప్యాటర్న్ చేస్తే ఇది స్లిట్లో వర్క్ ఇచ్చాను మ్యామ్, సేమ్ అదే వర్క్, 3 piece ma'am.
దీనికి కూడా dupatta Bottom.
And this is one more heavy work ఇష్టపడే వాళ్ళకి this is another option ma'am. మీకు ప్రతి సైజ్ ఇప్పటిదాకా వీడియోలో ప్రతి సైజ్ మ్యామ్.
ఓకే. అవును.
నేను 52 చూపించాను, 54 చూపించాను, 56 చూపించాను, ఇప్పుడు 50 కూడా వచ్చింది ma'am.
ఇది 50 ఇది.
This is also 3 piece ma'am. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి ma'am, blue and black also.
okay. ఇవి చాలా బాగున్నాయండి అసలు. చిన్న చిన్న పార్టీస్‌కి అట్లా వేసుకుంటే సింపుల్‌గా మంచి లుక్ ఉంటాయి.
Fab ma'am. Exactly ma'am. Ma'am ఇది ఇండో లుక్ మ్యామ్. దీని పీస్ స్పెషాలిటీ కార్డ్ సెట్స్ అడుగుతారు కదా, వాళ్ళకి షార్ట్ లెంత్ ఇష్టం, లేదా హైట్ 5'5" లోపల ఉన్నారు.
హ్మ్.
మా కుర్తీ స్టాండర్డ్ 46, 48 లెంత్ ఉంటాయి మ్యామ్ కొన్ని.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి పొడుగు ఎక్కువైపోయి మళ్ళీ హైట్ అడ్జస్ట్మెంట్స్ అంటారు కదా, వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ మ్యామ్.
ఇబ్బంది అయిపోద్ది. ఇది షార్ట్ ఉంటుందా అండి?
ఇది షార్ట్ లెంత్ వస్తుంది. దీంట్లో ఇంకో ఆప్షన్ కూడా ఉంది, ఇంకా 5-6 ఇంచెస్ తగ్గుతుంది.
ఓకే. Okay.
This is normal 46 length, మీకు 40 లెంత్లో కూడా వస్తుంది. So మీరు క్యాజువల్గా వేయచ్చు.
okay.
This is totally new look ma'am.
Okay.
మీరు స్లీవ్స్ కూడా చూడొచ్చు, సేమ్ వర్క్.
చాలా బాగుందండి. ఇది ఎంత ప్రైస్‌లో వస్తుందండి?
2199 ma'am.
2199. Okay. దీనికి కూడా bottom.
ఇది కూడా 3 piece ma'am, with bottom వస్తుంది మీకు.
Okay.
This is one more ma'am, same దాంట్లో కలర్ మ్యామ్.
కలర్. ఓకే. దీంట్లోనే ఆరెంజ్ కలర్ అండి.
ఇది రేయాన్లో పార్టీ వేర్ మ్యామ్. అంటే సిల్క్ అందరు వేసేదానికి కంఫర్టబుల్ ఉండరు కదా, వాళ్ళకి ఇలాంటి ఆప్షన్స్ మ్యామ్.
హ్మ్.
రేయాన్ పైన సింపుల్ థ్రెడ్ వర్క్.
సింపుల్ వర్క్ వచ్చింది.
మీకు నెంబర్ కూడా చూపిస్తున్నా. This is 56 ma'am.
56, 56 అండి. 56 number అండి. సైజెస్ ప్లస్ సైజ్ ఉంటాయని ఊరికే చెప్పడం కాదండి, నిజంగానే ఉన్నాయి మీకు, అందుకే మెన్షన్ కూడా చేస్తున్నాం. అండ్ ఇది ప్రైస్ కూడా 1899లో వచ్చేస్తుందండి. సో దీనికి కూడా 3 piece set bottom వస్తుంది అండ్ దుపట్టా వస్తుంది.
ఇది కూడా 3 piece ma'am. మ్యామ్ ఇంకొకటి మీకు సబ్స్క్రైబర్స్ కూడా చెప్తున్నామండి, నిష్పన్న అసలు ప్లస్ సైజెస్లో ఆఫర్ ఇచ్చేది చాలా తక్కువ మ్యామ్. మేము చిన్న సైజులు డెడ్ స్టాక్ అంటే లాగేసాం, కానీ పెద్ద సైజెస్లో ఆఫరే ఇవ్వం.
<laughs> ఆఫర్ ఇవ్వకున్నా పర్లేదండి, ప్రైజెస్ ఇవే ఉంచితే చాలు మా వాళ్ళకి.
నో మ్యామ్, లిమిటెడ్ పీసెస్ పెట్టాను మీకు. 999కే 3 piece set 3XL to ఇప్పుడు 7XL దాకా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. మెయిన్ రీజన్ ఏంటంటే లైవ్ కస్టమర్సే ఆఫర్ అనగానే వాళ్ళకి ముందు 7-8 కావాలి, టాప్ ఫిట్ చేసుకొని తీసుకునేస్తారు because బాటమ్ కంఫర్ట్ అని.
ఓకే. వచ్చేస్తారు. అవును. అవును.
సో అందుకు ఆ సైజెస్ లేవు, అసలు నిలవు మా దగ్గర 7-8.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు 3 to 7XL మీరు 2 పీస్ తీసుకుంటే 699 రేంజ్లో ఉంది మ్యామ్, ఆఫర్ రన్ అవుతుంది. And 3 piece set అయితే only for 999 ma'am.
okay. Okay.
But sale pieces no trials అండి. మీరు ఒక సైజ్ ప్రిడిక్ట్ చేసుకొని ఎక్స్ట్రా అయినా తీసుకోండి, don't worry about that
కొంచెం ఒక size extra తీసుకుంటే సెట్ అయిపోతుంది మనకి. ఇంకా ఇదిగోండి top and bottom.
ma'am. This is beautiful Indo look fab ma'am.
Maximum ఇప్పుడు మనకు మనము ఈ వీడియోలో కవర్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా 2000 బిలో, 2500 బిలో, అంతకన్నా మనం ఎక్సీడ్గా ఏమీ చూపించలేదు ఇప్పటివరకు.
Exactly ma'am. ఇప్పుడు వస్తాయి, చూపిస్తాను, దాని స్పెషాలిటీ కూడా చెప్తాను మీకు.
ఓకే.
ఇది కూడా డిఫరెంట్ పీస్ మ్యామ్, మీరు ఇంటర్లో చూసుంటారు. సింపుల్ థ్రెడ్ వర్క్ మ్యామ్, అంటే చాలామందికి సింపుల్గా ఇష్టము, అలాంటి వాళ్ళకి బాటమ్ కూడా లేస్ వర్క్ వస్తుంది మ్యామ్.
ఇష్టం. ఓకే.
And One more small hint అండి, మా ప్లస్ సైజెస్లో మీకు maximum top and bottom tone to tone వెళ్తాయి.
Dupatta highlight.
Because ఈ సైజెస్ వాళ్ళకి మీరు ఆపోజిట్ కలర్ వేస్తే ఆబ్వియస్లీ ఇమీడియట్గా ఎదుటి వాళ్ళ కళ్ళకి they have high hip line అని తెలిసిపోతుందండి. So we maintain tone to tone, tone to tone.
Okay. Self colour maintain చేస్తా.
So మీకు తెలీదు మ్యామ్, సైలెంట్ అయిపోతుంది ఆ size automatically.
okay. okay. Elevate అవ్వకుండా ఉంటుంది ఇంకా మనకి.
Exactly ma'am. So we maintain this basic logic in our pieces ma'am.
okay. Okay. So ఇది చాలా మందికి మీరు చెప్పకపోతే తెలియదు కాబట్టి వాళ్ళు Different combination expect చేస్తారు తెలుసా?
This is one more ma'am. No ma'am, చాలా షార్ప్ ఉన్నారు. ఇది మాకు వాళ్ళు ఇస్తున్న టిప్స్లో నుంచే మేము వస్తున్నాం బయటకి సొల్యూషన్స్ తీసుకొని.
ఓకే.
బట్ తెలియని వాళ్ళకి సబ్జెక్ట్ తెలుస్తుంది ma'am.
మీరు చెప్తే తెలుస్తుంది.
This is one more piece in 56 only
56 సైజులో చిన్న ఫ్లవర్ బంచ్ డిజైన్ చేశారండి.
ma'am. అందరికీ ఇక్కడే ఇస్తారు.
బాగుంది. అవును,
So I did in an opposite way ma'am. Little different pieces కూడా చేస్తుంటాను.
బాగుంది. బాటమ్ Okay.
దీంట్లో ఇంకో colour ma'am.
ఇంకో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కూడా ఉందండి.
Exactly ma'am. This is in organza ma'am.
Okay.
And same
56 size
ఇది top and bottom ma'am.
bottom. Okay.
Everything ఇది ఆర్గన్జా కదా మ్యామ్, ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా, we have attach లైనింగ్ కూడా ma'am.
అలా lining కూడా ఉంది. ఓకే, nice అండి.
So not to worry about the basic norms అండి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ టాప్ లైనింగ్ కూడా చూపిస్తాను ma'am.
Okay.
This is crepe ma'am. Soft silk పైన వర్క్ వచ్చింది. అండ్ ఇది మీకు హార్డ్లీ 2XL 3XL కనిపిస్తేనే ఎక్కువ అండి. నేను 56 సైజ్ దాకా తీసుకొచ్చాను ఇది.
ఓకే.
దీని దుపట్టా చూడండి మ్యామ్. అండ్ బనారస్ కూడా గుచ్చుకోదు ma'am. This is very highlight.
Okay. చాలా బాగుందండి దుప్పట్టా కూడా. వేరే డ్రెస్సెస్కి కూడా మనం ఇది పేర్ చేసుకోవచ్చు.
Tie up చేసుకోవచ్చు మ్యామ్. ఆల్ ఇన్ వన్ మీకు. దీంట్లో ఇంకొక కలర్ మ్యామ్. దీని price 2699
Okay.
ma'am. This is Chanderi ma'am, fab soft Chanderi.
Okay.
అలానే డ్రై క్లీనింగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఏ ఫ్యాబ్ అయినా మీరు సింపుల్గా వాష్ చేసుకునేలాగే తెస్తాను మ్యామ్.
విత్ లైనింగ్ వచ్చిందండి ఇది మళ్ళీ మనకి.
బ్యూటిఫుల్ లైనింగ్ ఉంది.
బాగుంది.
అండ్ దుపట్టా కూడా digital print ma'am.
Okay. ఇది Size ఎంత అండి?
Beautiful pieces.
56 సైజ్ అండి.
Yes ma'am.
Price 2699లో వస్తుంది ఇది మనకి.
ఇది కూడా 3 పీస్ మ్యామ్.
ఓకే.
మ్యామ్ మా దగ్గర పార్టీ వేర్స్ కూడా మీరు ఈజీ మెయింటెనెన్స్ చేసేలాగే ఉంటుంది మ్యామ్.
ఓకే. ఇదైతే iron కూడా అవసరం లేదండి దీనికి.
This is అక్కర్లేదు. This is heavy gauge georgette ma'am. మీరు ఫ్యాబ్ ఫీల్ అయితే అర్థమైపోద్ది.
ఓకే. అవును.
With crepe lining
slim fit, body fit కూడా ఉంటుందండి ఇది మనకి చక్కగా బాగుంటుంది.
and neck deep కాకుండా we add this applique also ma'am.
Okay.
Just design ఇవ్వము. ఈ బాడీస్కి షోల్డర్ ఎంత బ్రాడ్ అవుతుందో దాన్ని బట్టి నెక్ కంట్రోలే కూడా చేస్తాం మ్యామ్ ఆబ్వియస్లీ.
ఓకే. 56 సైజ్ అండి ఇది.
ఇంట్లో ఇంకో కలర్ మ్యామ్, Wine colour.
ఇంకా కలర్స్.
మీరు ప్రీవియస్గా ఇంట్రో తీసుకున్నప్పుడు కూడా వచ్చి ఉంటాయి. మా బొమ్మలు సన్నగా ఉన్నాయి, but this comes for 56 also ma'am.
<laughs> Okay.
మా దగ్గర ఎస్పెషల్లీ 52 to 60 మీరు హ్యాపీగా కనెక్ట్ అవ్వచ్చండి. ఇది ప్లస్ సైజెస్ మ్యామ్.
Imported fab ma'am.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఇది అసలు.
ఫ్యాబ్రిక్ అసలు చూడరు, మనం టీ షర్ట్స్, లెగ్గిన్స్ చేసేంత ఫ్యాబ్, కానీ స్ట్రెచ్ ఉండదు, బట్ బాడీ ఫీల్ చాలా comfortable.
వాటిల్లో ఉంటుంది. అవును. అవును.
Main reason to go for such fabs is మన వాళ్ళు చాలామంది అవుట్ ఆఫ్ ఇండియా ఉన్నారు మ్యామ్.
అవును.
వాళ్ళు ఒక్కసారి వెయిట్ తీసుకెళ్ళడమే కష్టము, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి డ్రై క్లీనింగ్ చేసి మళ్ళీ తీసుకెళ్ళడం అయ్యే పనులు కాదు.
అవును. చేయించుకోలేరు.
వాళ్ళు వేసేదే ఒకేషనల్లీ మన వేర్.
అవును.
సో జస్ట్ వాడారా, వాష్ చేసుకున్నారా, వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు త్రో చేసేసుకున్నారా, అంతేగాని దాన్ని మోసుకురావాల్సిన అవసరం ఉండదు ma'am.
మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అవసరం లేదు.
This is the type of fab. నా పార్టీ వేర్స్ ఏదైనా మీరు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. అది గైడ్ చేస్తామంటే 100% 100 పీసెస్ కాదు మ్యామ్, 80%.
ఓకే. మీరు చెప్పిస్తారు ఇచ్చేప్పుడు.
Exactly we say that ఇది డ్రై క్లీనింగ్ అని వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు మ్యామ్.
okay. ఓకే.
అదైతే చెప్తాను. ఇది imported fab ma'am.
ఇది ఎంత సైజులో అండి? 50 సైజ్లో ఉందండి. ప్రజెంట్ మనం చూసే టాప్ వచ్చేసి 50 size.
This is 2899 ma'am.
Okay.
దీనికి దుపట్టా వచ్చేసి డిజిటల్ ఆర్గాన్జా వస్తుంది మ్యామ్. ఇప్పటిదాకా మనం ఒక్కటి కూడా ఇలా పేరప్ చేసి చూపించలేదు.
చేయలేదా?
I'm showing it now అండి. మీకు స్మాల్ సైజెస్లో దొరికే అంత creation maximum I do ma'am. ఇంకొక పాయింట్ చెప్పాలనుకున్నా, ఎవ్రీ వీక్ న్యూ స్టాక్ అంటే please don't expect that, because నేను ఒక్క పీస్ చేయాలంటే నేను 60 to 80 pieces చేయాలండి. ఒక limited set of collections move అవుతూ ఉంటే ఇంకో సెట్ ఆఫ్ కస్తానండి. ఇది రెడీగా దొరికేదైతే మీకు ఎన్నైనా ఇచ్చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. సో లిమిటెడ్గా వస్తాయి.
Okay.
మళ్ళీ ఈ వీడియోలో ఇప్పుడు చూసాం కదా మాకు అదే కావాలి మళ్ళీ అన్నా కానీ సారీ, చేంజ్ అవుతుంటాయి, కానీ మీకు సైజ్ దొరకదు అన్న మాట అయితే ఉండదు మ్యామ్. ఆ Guarantee ఇస్తాను నేను వీళ్ళకి.
Okay.
This is 3 piece set ma'am.
Okay.
మనం అన్ని ప్లస్ సైజెస్ పెద్దయ్యే చూపించామని అనుకుంటారేమో, నేను ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్లో ఇంకో yellow colour option ma'am. You can see the sizes.
Okay.
This is 46, 3XL అండి.
46. Okay. ప్రైస్ ఎంత ఉందండి అది?
Same ma'am, 2899.
2899. Okay.
And this is 52 ma'am, 6XL.
Okay.
This is also same price.
Okay.
ఇది 56 ma'am.
56 same price. So మనకి సైజు పెరుగుతున్న కొద్దీ మామూలుగా అయితే బయట చూస్తూ ఉంటాం మనం, సైజ్ ఇంక్రీజ్ అవుతే ఆటోమేటిక్ ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. బట్ ఇక్కడ మనం చూసుకుంటే అన్నీ సేమ్ ప్రైస్లో ఉన్నాయి.
మ్యామ్ నేను ఎవరినైనా ఒకేసారి కన్సిడర్ చేస్తాను మ్యామ్, అలాంటి బిజినెస్ నేను చేయనండి.
సైజు మారింది అంతేగాని ప్రైస్ బెస్ట్ అండి ఇదైతే. అండ్ ఈ ఫ్యాబ్రిక్కి దీనికి ఈ ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ అనిపించిందండి నాకు. 2899 మనకి 3000 బిలోలోనే వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి.
లాస్ట్ బట్ not least అండి ఈ వీడియోలో ma'am, this is silk ma'am. Fab feel అవ్వండి.
ఫీల్ అవుతుంది. అవును.
బయట దొరికే సిల్క్ ఎంత హార్డ్ ఉంటుందో మీకు తెలుసు.
అవును.
This is really good.
మనం ఇప్పటివరకు చూసినవి అన్ని ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి అసలు.
లో రేంజ్ 899 అయినా I maintain the fab and
అది కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి అసలు. అండ్ ఇది సైజు కూడా 50 సైజ్ అండి. ప్రతి దానికి లైనింగ్ ఉంది మనం ఇప్పుడు చూసిన అన్నింటికి కూడా.
crepe. అంటే పార్టీ వేర్స్ ఏ ఫ్యాబ్రిక్ అయితే మీకు అన్కంఫర్టబుల్ ఉండి స్టిచెస్ దగ్గర డ్యూరబుల్ ఉండక పిగిలిపోయే ఛాన్స్ ఉంటుందో ఖచ్చితంగా లైనింగ్ ఉంటుంది.
వాటికి లైనింగ్ కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇందాక చూసిన party wear imported fab lining అవసరమే లేదు ma'am.
లేదు. అవును.
So I didn't give that.
Okay.
ఇలాంటి కేర్ ఉంటుంది మ్యామ్ ఖచ్చితంగా. That ma'am
బుట్ట కూడా చాలా బాగా వచ్చిందండి దీనికి.
Okay, దీంట్లోనే colour.
Colour choice ma'am.
Okay.
So ఇప్పుడు మీకు చూపించిన పీసెస్ అన్నీ 56 దాకా అవైలబుల్ ఉన్నాయండి, 8XL. కొన్ని పీసెస్ 9, 10 కూడా యాడ్ చేశాను మ్యామ్. కానీ ఇన్ని చాయిస్ ఉండవు.
ఓకే, కొంచెం లిమిటెడ్గా ఉంటాయి.
ఒక 20 to 30 పీసెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి నా దగ్గర.
Okay, So చూసారు కదా అండి ఈ వీడియో.
They can give a try, ma'am.
I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళకి షేర్ అయినా చేయండి. అండ్ ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.